దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదహైదవ వర్ధంతికి సంబంధించి మన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న ఆధ్వర్యంలో అన్ని మండలాలతో పాటు కదిరి మున్సిపాలిటీలు ఇప్పుడు చేయడం జరుగుతూ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టాడో ఇవన్నీ కూడా భారతదేశం అంతా అమలు పరిచే విధంగా, ఎందుకంటే ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎక్కడా లేదు. ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు మొదలు పెట్టడం వల్ల ఎంతోమంది డాక్టర్లు కావడం, ఎంతోమంది ఇంజనీర్లు కావడం, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో మైనార్టీలకు అత్యున్నతమైన స్థానం కల్పించడం, ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు భవిత తెలుగు రాష్ట్రాలలో, ప్రపంచ దేశాలలో వాళ్ళ యొక్క టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉంది. ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు లేకపోయి ఉండింటే ఖచ్చితంగా ఈరోజు ఎంతోమంది నక్సలైట్లుగా మారే అవకాశం ఏర్పడిపోవు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో. అదేవిధంగా రుణమాఫీ, వ్యవసాయ రుణమాఫీ అనేది అసలు ఎవరికి ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో ఎవరికి రాని థాట్ అది. అలాంటి రుణమాఫీ చేసి ఈరోజు రైతులందరినీ ఒక స్థాయికి తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతారు. అదేవిధంగా ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు. మరి దీని గురించి మాట్లాడితే ఒక రెండు ఎకరాలున్న రైతు దాదాపు ఈ ఇరవై సంవత్సరాల్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపల అయి ఉంటే దాదాపు నాలుగు లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టే వ్యక్తి. మరి లెక్కేసుకోండి రైతుకి ఎంత ఒక ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన యొక్క తండ్రి యొక్క అడుగుజాడల్లో నవరత్నాల్లో ప్రవేశపెట్టి బలహీన వర్గాలనే ఒక లక్ష్యంగా తీసుకొని నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వైపు పయనిస్తున్న దశలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఉన్న సమయంలో ఈవీఎంల మహిమని పూర్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన సీట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. కనుక నేను ఒకటే తెలియజేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముందర తీసుకుని పోతాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్స్ ఏమన్నా కానీ ఖచ్చితంగా అన్ని దానిలలో కూడా మనం ముందంజలో ఉంటాం. జరగబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఏవైతే ఇవ్వగలనో అవి మాత్రమే చెప్పడం జరిగింది. ఈరోజు సూపర్ సిక్స్ అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన తర్వాత ఈరోజు బడ్జెట్ లేదని ఒక మాట మాట్లాడడం ఎంత దారుణంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నూరు కోట్లతో తన యొక్క పగ్గాలు తీసుకున్న తర్వాత ఈరోజు పదివేల కోట్లతో ఈరోజు అప్పగిస్తే బడ్జెట్ లేదనడం చాలా ఏమమైన చర్య. కనుక జరగబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ ఐదు సంవత్సరాలు జరిగే ప్రజలకు జరిగే ఏదైనా అసంగ అసంఘిక విషయాల మీద కానీ లేదంటే ప్రజలకు జరిగే మోసాల మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడు జ ఎలక్షన్స్ జరిగినా కూడా ముందంజలో ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
ఈరోజు మహానేత పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ బాషా మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో కూడా మండలాల్లో అదేవిధంగా పట్టణంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి వర్ధంతి అంటే ఆయన్ను స్మరించుకోవడం కేవలం జయంతి రోజో వర్ధంతి రోజో కాదు. ఈ రెండు రోజుల్లో స్మరించుకునే నాయకుడు కాదు ఆయన. ప్రతి నిత్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా రైతన్నలు, మహిళల గుండెల్లో వాళ్ళు ప్రతిరోజు గుర్తుపెట్టుకునే మహానాయకుడు డాక్టర్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ అనేది మూడు అక్షరాలే, నమ్మకం అనేది కూడా మూడు అక్షరాలే. నమ్మకానికి, క్రెడిబిలిటీకి, విశ్వాసానికి ప్రతీక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా శాచురేషన్ కాన్సెప్ట్లో అడిగిన వెంటనే అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యా వసతి కానీ, అలాగే రైతన్నలకు రుణమాఫీ కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో చేయని విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు డాక్టర్ వైఎస్ఆర్ గారు ఆ రోజు శ్రీకారం చుట్టి ప్రజ పేద ప్రజలకు అందిస్తే, అదేవిధంగా చాలామంది ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు సంక్షేమ కార్యక్రమాలు చేస్తే అభివృద్ధిని మర్చిపోతూ అంటారు. ఆ విధంగా కాకోకుండా రా డాక్టర్ వైఎస్ఆర్ గారు సంక్షేమం ఒక పక్క, అదేవిధంగా అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో రైతన్నలను ఆదుకోవడానికి జల ప్రాజెక్టులు అయితేనేమి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి పారిశ్రామిక కారిడార్లు అయితేనేమి, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఆ రోజు డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో జరిగాయి. మరి మహానేతను మనం పోగొట్టుకున్న రోజు ఈరోజు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన ఈ రాష్ట్రం మూగబోయింది. దాదాపు నెలల పాటు ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి పేదవాళ్ళు కూడా ఆయన్ను తలుచుకొని ఈ రాష్ట్రంలో గుండె పోటుతో చాలామంది ఆయన్ని స్మరించుకుంటూ చాలామంది ఆ రోజు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళను ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే ఈ రాష్ట్రంలో అలా చనిపోయినటువంటి కుటుంబాలకు వెళ్ళి ఓదార్చడం కూడా ఈ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ విశ్వాస విశ్వసనీయతకే చెల్లింది. మరి ఆ విధంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం నవరత్నాల రూపాల్లో అయితేనేమి, ఇంకా మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలు, ఇవ్వనటువంటి హామీలు కూడా చాలా చే నెరవేర్చడం జరిగింది. అభివృద్ధిలో కొంత కొంతమేర వెనకబడిన సంక్షేమం అయితే ఈ దేశంలో ఎవరు కూడా నభూతో నా భవిష్యత్ మాదిరిగా ఇప్పుడు గతంలో చేయలేరు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా చేయనటువంటి సంక్షేమం మన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. కాకపోతే కొన్ని ఐప్యాక్ సర్వేలు కానీ వాళ్ళ స్ట్రాటజీల వల్ల, అదేవిధంగా ఈవీఎంల వల్ల మనం ఈ రాష్ట్రంలో ఓడిపోవడం జరిగింది. మరి ఈ విధంగా భవిష్యత్తులో ఈ విధంగా కాకోకుండా మరి ప్రతి కార్యకర్తను, నాయకుని కూడా వారి విశ్వాసాలను, వారి మాటలు గౌరవిస్తూ వాళ్ళ సూచనల ప్రకారం నడిచి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాల్సిందిగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా పార్టీ శ్రేణులను కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్.